నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ TVMP news channel.
నమస్కారం, welcome to T V M P news. ఇక అప్డేట్ చూస్తే,
పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలో జింకపిల్ల మృతి. దాచేపల్లి మండలం తంగెడ గ్రామం సచివాలయం వద్ద కుక్కల దాడిలో మృతి చెందిన జింకపిల్ల. తంగెడ అటవీ ప్రాంతం నుండి గ్రామంలోకి వచ్చింది జింకపిల్ల. గ్రామంలోని ఊరకుక్కల దాడిలో మృతి చెందిన జింకపిల్ల. అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు గ్రామస్తులు.
తంగెడ గ్రామంలో ఇది పన్నెండు గంటల సమయంలో ఈ జింక మీద కుక్కలు దాడి చేయడం వల్ల, నాలుగైదు కుక్కలు దాడి చేయడం వల్ల ఈ విధంగా దట్టంలాగా పడిపోయి ఉన్నది. ఇది ఎటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఉద్దేశపూర్వకంగా అయితే ఎవరు ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు. ఈ జింక తంగెడ గ్రామంలోకి రావడం వల్ల అది చూసిన కుక్కలు నాలుగైదు కుక్కలు ఎగబడి దాని మీద దాని మీద దాడి చేయడం వల్ల ఇది చనిపోయి ఉన్నది. దీన్ని అటవీ శాఖ వారు వారు తీసుకొని వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాము.
అదే కుక్క తెల్లారి భలే అరిసినాయి, ఇది ఉరికొస్తా అంటే అడుగుతా.
ఇవి bulletin updates. For more updates keep watching T V M P news.